డెర్మటాలజిస్టులు కూడా కొబ్బరి నూనె రాయాల్సిన అవసరం లేదండి, కొబ్బరి నూనె వల్ల సమస్యలే ఎక్కువ వస్తాయని చెప్తున్నారు కదా.
చేస్తున్న కారణం,
ఎప్పుడో ఒకసారి రాయండి, రాసి కొబ్బరి నూనెతోటి మసాజ్ చేసి ఒక గంట తర్వాత తలంటి పోసేసుకోండి, నెత్తి మీద కొబ్బరి నూనె ఉండడం వల్ల నష్టమే కానీ లాభం ఏం లేదు దానివల్ల అని అంటున్నారు. మరి మీరేమంటారు?
పూర్వకాలంలో మన తాతగారు, నాన్నగారు, మామగారు, అమ్మగారు వీళ్ళని చూసాం మనం. వాళ్ళకి ఏమన్నా కొబ్బరి నూనె రాసుకొని వారి సమస్యలు వచ్చాయా అండి?
మా నాన్నగారికి డెబ్బై ఏళ్ళండి. ఇప్పటికీ మా నాన్నగారి జుట్టు పూర్తిగా తెల్లబడలేదు, సాల్ట్ అండ్ పెప్పర్లా కూడా లేదు. నాకన్నా కూడా మా నాన్నగారికి నల్ల జుట్టు ఎక్కువ ఉంది.
అందుకని కొబ్బరి నూనె తలకు రాసుకోవడం చాలా మంచిదండి. అది ఇప్పుడు ఎవరూ రాయట్లేదు. భృంగామలక తైలము అని ఒక తైలం ఉంటుందండి. దాంట్లో గుంటగలగరాకు, గోరెంట, ఉసిరి, మందారం ఇటువంటివి మూలికలతోటి దాన్ని తయారు చేస్తారు. అది తలకి రోజు రాసుకోవడం వల్ల, ప్రతిరోజు రాసుకోవాలండి, ఎప్పుడో వారానికి ఒక రోజు రాసుకుంటానని కాదండి, ప్రతిరోజు రాసుకోవడం వల్ల జుట్టు రాలిపోకుండా ఉండడానికి, జుట్టు పెరగడానికి, చుండ్రు అది తగ్గడానికి కూడా చాలా బాగా పనికొస్తుందండి. అంతేకాకుండా జ్ఞాపక శక్తిని పెంచుతుంది అది.
ఓకే.
అందుకని భృంగామలక తైలం అన్నది తలకి రాసుకుంటూ ఉంటే ఏ విధమైన జుట్టు సమస్యలకైనా బాగా పనిచేస్తాం.
చ్యవన్ప్రాష అనేది మా చిన్నప్పటి నుంచి కొన్ని అడ్వర్టైజ్మెంట్లో చూ కూడా చూశాను నేను. చదువుకునే పిల్లలకి జ్ఞాపక శక్తికి చాలా ఉపయోగపడుతుంది, తోడ్పడుతుంది అని చెప్పని. అది ఎంతవరకు నిజమంటారు సార్?
చ్యవనప్రాశ లేహం అన్నది ఉసిరికాయతో చేస్తారండి. ఊపిరితిత్తులకి చాలా శ్రేష్టమైనదండి, చాలా అనుకూలంగా ఉంటుంది.
సో పిల్లల జ్ఞాపక శక్తికి ఏది బాగా పనిచేస్తుంది?
ప్రత్యేకంగా జ్ఞాపక శక్తి గురించి అనేటప్పటికీ సరస్వతీ లేహ్యం, బ్రాహ్మీ లేహ్యం అంటారండి.
ఓ
అదే బ్రాహ్మీ సరస్వతీ లేహ్యం. అది రోజు ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా తినిపిస్తూ ఉంటే జ్ఞాపక శక్తిని బాగా పెంచుతుంది, తెలివితేటలను పెంచుతుంది, మతిమరుపుతనాన్ని పోగొడుతుంది, ఉత్సాహంగా ఉంచుతుంది. చిన్నపిల్లలకి మాటలు స్పష్టంగా రావడానికి కూడా అది పనిచేస్తూ ఉంటుందండి
ఓహో.
సరస్వతీ లేహ్యం. అది
సార్, అశ్వగంధ లేహ్యం గురించి చాలా రకాలైన అపోహలు ఉన్నాయి. అశ్వగంధ లేహ్యం అనేది అసలు ఎలా తయారవుతుంది, దేనికోసం వాడతారు?
అశ్వగంధ రూట్స్ ఉంటాయండి అమ్మ. అది ఆ రూట్స్ని తీసుకుని తేనె, నెయ్యి, పటిక బెల్లము ఇటువంటి వాళ్ళ విషయాలు కొన్ని రకాల మూలికలు ఇంకా కలిపి దాన్ని తయారు చేస్తారు. అది అశ్వగంధ లేహ్యం అన్నది దానికి దీనికి అని కాదండి, ఏ రకమైన అనారోగ్య సమస్య లేని వాళ్ళు కూడా రోజు తినచ్చు.
శరీర పుష్టి ఇందాక మీరు అడిగారు, కండపుష్టి, నరాలు పటుత్వం, ప్రస్తుత కాలమానంలో ప్రతి వాళ్ళకి ఉన్న మానసిక సమస్య, మానసిక ఆందోళనలు, టెన్షన్స్, ఒత్తిడి తగ్గిస్తూ శరీరానికి పుష్టిని పెంచడానికి చాలా అద్భుత ఔషధం.
అవును.
ఆయుర్వేదానికి మూలం అశ్వగంధ.
ఇందాక మీరు అన్నారు పిల్లలు పుట్టని వాళ్ళకి కూడా ఈ కొన్ని మెడిసిన్స్ వాడడం వల్ల పిల్లలు పుట్టారు అని చెప్పని, వాటి గురించి ఏమన్నా కొంచెం చెప్పగలుగుతారా మాకు?
ఆడవాళ్ళల్లో నెల నెల బహిష్టులు సరిగ్గా రాకపోవడము, అధికంగా ఒళ్ళు పెరగడము, బహిష్టు టైంలో కడుపు నొప్పి, నడుము నొప్పి రావడము, ఇతర సమస్యలు కొన్ని ఉంటూ కొన్ని కారణాల వల్ల సంతానం కలగడం ఆలస్యం అవ్వడము, సంతానం కలగకపోవడము ఇలా జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి వెంకటేశ్వర ఆయుర్వేద నిలయం లిమిటెడ్ వారిది కళ్యాణ ఘృతము అని ఒక మందు ఉంటుందండి. మహాద్రాక్షాది చూర్ణం అని ఒక ఔషధం ఉంటుందండి. ఇవి రెండూ కలిపి పాలతో సేవిస్తే చాలామందికి సంతానం కలిగిన వారు ఉన్నారు. క్రమం తప్పకుండా ఒక ఆరు మాసాలు వాడితే చాలా ఫలితాలు ఉంటాయండి. అలా మగవాళ్ళల్లో కూడా కొన్ని వీర్యదోషాలు ఉంటాయండి. దానికి పంచబాణ రసము అని ఒక మాత్రం, మదన కామేశ్వర లేహ్యము అని ఒక లేహ్యము ఉంటుంది. ఇది వాడడం వల్ల మగవాళ్ళల్లో వచ్చి వీర్యదోషాలు అవి పోగొట్టి సంతానం కలగడానికి ఇలా భార్యాభర్త ఇరువురు కూడా ఒక ఐదారు నెలలు వాడితే బాగా ఫలితాలు ఇచ్చిన వారు చాలామంది ఉన్నారు.